శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మిన నమ్మకపోయినా జ్యోతిష చక్రంలో 11 రాశి అయిన కుంభరాశి జాతకులకు ఇంట్లోనే రహస్య శత్రువు. వారు ఎవరో తెలిస్తే మీ గుండె పగిలిపోతుంది. అయితే ఇంతకు కుంభరాశి వారికి ఇంట్లో ఉండేటటువంటి ఆ రహస్య శత్రువు ఎవరు? అసలు ఆ శత్రువుని ఎలా గుర్తించాలి? అంటే వారు మనకు తెలిసిన వారా, లేకపోతే వారు తెలియని వారా? అసలు ఎవరు? వారి వలన మీకు ఎటువంటి నష్టం అనేది జరగబోతుంది? మరి కుంభరాశి వారికి వారి జీవితంలో ఏ విధంగా ఉంటుంది? ఈ విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు బంధాలు అనుబంధాలకు ఎక్కువగా విలువనిస్తారు. మేలు చేసిన వ్యక్తులను జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. ఎవరు ఏ సహాయం చేసినా ఆ సహాయం చేసిన వాళ్లకు తిరిగి వారి రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త వారు ఎంతమంది పరిచయం అయినా కూడా పాత బంధుత్వాలను, పాత స్నేహాలను మర్చిపోరు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. కాకపోతే ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కుంభరాశి వారు తమ బాధను, బాధ్యతను ఇతరులకు వివరించారు. బాధను తమ మనస్సులోనే దాచుకుంటారు. అయితే ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల వీరికి విరోధాలు కూడా తలెత్తుతాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలమవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అనుభవాన్ని ఎక్కువగా గడిస్తారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారిని మనం చూసుకున్నట్లయితే వారి ఇంట్లోనే వీరికి శత్రువర్గం అనేది ఉంటుంది. ఫలితంగా వారిని గుర్తించి సరిచేసి వీరి జీవితం జోలికి రాకుండా చేసుకుందామని అనుకున్నా కూడా ఈ కుంభరాశి జాతకులకు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ కుంభరాశికి చెందిన వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో విజయవంతులుగా ఉంటారు. ఇక వీరి యొక్క జీవిత గమనం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. గ్రహస్థితి కూడా వీరికి అనుకూలంగా ఉండడం వల్ల అనుకున్న పనులను వెంటనే అనుకున్న సమయానికి పూర్తి చేసుకోగలుగుతారు. ఇక ఈ యొక్క కుంభరాశికి చెందిన వాళ్ళు వైజ్ఞానిక తదితర రంగాలలో స్థిరపడతారు. అంతేకాకుండా వైద్య విద్యల్లో కూడా రాణిస్తారు. మొత్తం మీద వైజ్ఞానిక రంగంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సాధించుకొని అందరి దృష్టిని ఆకర్షించగలుగుతారు. అదేవిధంగా సాంకేతిక రంగంలో ప్రవేశించినా కూడా ఈ యొక్క కుంభరాశి వారు విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ కుంభరాశికి చెందిన వారు ఎక్కువగా ఫోటోగ్రఫీని, కథలను చదవడానికి ఇలాంటి విషయాల మీద ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. ఒక రకంగా వీరు సాహిత్య ప్రియులు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి నవగ్రహాలు లాభ నష్టాలను కలిగిస్తాయి. అయినా ఇలాంటి కష్ట నష్టాలు ఎదురు కావు. వివాహ ప్రయత్నాలు, వృత్తి వ్యాపార వ్యవహారాలు లాభిస్తాయి. అనారోగ్య సమస్యలు అంతగా బాధించవు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి చెందిన వారికి చాలా వరకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా తమ సామాన్యమైన చిరునవ్వుతో పరిష్కార మార్గాన్ని కనుగొంటారు. ముఖ్యంగా ఈ కుంభరాశికి చెందిన వారు దాంపత్య జీవితంలో ఈ విషయంలో కొంచెం వారికి వారే తగ్గుతారు. దీని కారణంగా వీరి వైవాహిక జీవితం అనేది సాఫీగా సాగుతుంది. ఇక స్త్రీల విషయానికి వస్తే వైవాహిక జీవితం 10 కాలాల పాటు బాగుండాలని కోరుకుంటారు. పూజలు ఎక్కువగా ఆచరిస్తారు. భార్యాభర్తలు పరస్పరం ప్రేమాభిమానాలతో ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉంటారు. ఫలితంగా వీరి యొక్క కుటుంబంలో ఎలాంటి మనస్పర్ధలకు తావే ఉండదు. ఇక వివాహం కావలసిన వారి విషయానికి వస్తే ఆధునిక భావాలను అంగీకరించని కారణంగా కొంచెం ఆలస్యమైన వివాహం తర్వాత సుఖ శాంతులతో జీవితాన్ని కొనసాగిస్తారు. ఈ కుంభరాశికి చెందిన వారు కుటుంబానికి ఎంతో సహాయపడేవారుగా ఉంటారు. అంతేకాకుండా కుటుంబం పరంగా వారికి ఏ లోటు రానివ్వరు. వీరికి ఉండేటటువంటి త్యాగగుణం కారణంగా తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడతారు. వీరి యొక్క జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైన అన్ని సౌకర్యాలు సమకూర్చే వరకు కూడా వీరు విశ్రమించరు. దీని కారణంగా వీరి యొక్క సంతానం ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. ఇక కుంభరాశి వారికి మంచి యోగమైనటువంటి సంతానం కలుగుతుంది. సుఖ సంతోషాలు సాధారణమైన స్థాయిలో ఉంటాయని కూడా చెప్పొచ్చు. ఇన్ని విధాలుగా వీరికి బాగున్నా కూడా వీరి యొక్క శత్రువర్గం అనేది ఎక్కడో ఉండదు, వీరితో పాటే ఉంటుంది. అంటే వీరి యొక్క సోదర వర్గం నుంచి కానీ లేదా సహోదర వర్గం నుంచి కానీ, అంటే వీరి యొక్క సొంత రక్తంతో ఏది ఉండదు. కానీ వీరి పెద్దమ్మ పిల్లలు కానీ లేదా వీరి పిన్నమ్మ పిల్లలు, అలాగే మామయ్య పిల్లలు ఇలా ఉంటారు కదా. వీరి చుట్టూ ఉండే బంధు వర్గంలో చూసుకుంటే చాలామంది మనకు బంధువులు ఉంటూ ఉంటారు. వీళ్ళలోనే ఎవరో ఒకరు వీరితో పని చేస్తామని లేదా వీరితో పాటే ఉంటామని చక్కగా చెప్పి, లేదా బయట నుంచి వచ్చిన దూరపు బంధువులు ఎవరో ఒకరు ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువగా బంధుత్వం పెంచుకొని అది కాస్త వీరికి ఇబ్బంది కలిగిస్తుంది. వాళ్ళ ద్వారా వచ్చే ఇబ్బందులు పరిష్కరించుకోలేక ఈ యొక్క కుంభరాశి వారు చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ముందు నుయ్యి వెనుక గొయ్యి అనే సామెతగా ఉంటుంది వీరి యొక్క పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో కుంభరాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకంటే అసలు అలాంటి విషయాలు పట్టించుకోక ఉండడమే చాలా మంచిది. సంతోషంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. కొన్ని కొన్ని సమస్యలు మాత్రమే మీరు పరిష్కరించుకోవాల్సి వస్తాయి. వాటిని మాత్రమే మీరు పరిష్కరించుకోండి. అయితే శత్రువులుగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, మీతో ఉంటూనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరైతే ఉంటారో వారు ఎవరు అన్న విషయం మీరు తెలుసుకున్న మరుక్షణం ఖచ్చితంగా మీరు వారి విషయంలో జాగ్రత్త పడండి. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి చెప్పదగినటువంటి కొన్ని పరిహారాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, ఆదివారం రోజున అష్టమి తిథుల్లో కాలభైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామికి విశేషంగా పూజలు చేసుకోవడం ఎంతో మంచిది. అలాగే ప్రతిరోజు ఆ శని భగవాన్ని పూజించడం, శని స్తోత్రాలు పఠించడం కుంభరాశి వారికి చాలా మంచిది. పేదవాళ్లకు వీలైతే అన్నదానం చేయండి. అలా చేయడం వల్ల మీకు ఉండేటువంటి ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ప్రతి బుధవారం రోజున వినాయకుడి మంత్రాలు, స్తోత్రాలు పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఇలా చేస్తే మీ జీవితంలో మీకు వచ్చే ప్రతి ఒక్క ఇబ్బంది కూడా సులభంగా మీరు దాటుకోగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.